దేశంలో వేగంగా పెరుగుతున్న సొరంగాల తవ్వకం, భారత్లో సొరంగాల తవ్వకం వేగంగా పెరుగుతుందన్నమాట. ఇప్పుడు దాదాపుగా 1,60,000 కోట్లతోటి ఈ సొరంగ తవ్వకాల నిర్మాణాలు జరుగుతున్నాయన్నమాట. అలాగే ఇప్పుడు ఇరిగేషన్, రోడ్డు, రైలు రవాణా అనేక చోట్ల టన్నల్స్ను ఇలాగా తవ్వుతూనే ఉన్నారన్నమాట భారతదేశంలో. 2025 డిసెంబర్ నాటికి, అంటే 2024 డిసెంబర్ నాటికి దేశంలో 60 కిలోమీటర్ నిడివి గల 42 సొరంగ మార్గాల నిర్మాణం పూర్తి చేశారు. మరో 75 ప్రాజెక్ట్ నిర్మాణంలో ఉందన్నమాట. 146 కిలోమీటర్లు గల వీటి నిర్మాణానికి ప్రభుత్వం 49,000 కోట్లు ఖర్చు చేస్తున్నాయి. 1,10,000 కోట్లు ఖర్చు కాగల మరో 78 ప్రాజెక్టులు ప్రణాళిక దశలో ఉన్నాయన్నమాట. వీటి మొత్తం నిడివి 286 కిలోమీటర్లు కావడం ఇస్తుంటాయి. ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రీసెర్చ్ నివేదిక ప్రకారం దేశంలో సొరంగ మార్గాల మొత్తం నిడివి 3,400 కిలోమీటర్లకు చేరుకుంటుందన్నమాట. అయితే ఇప్పుడు దేశంలో మొత్తం సొరంగ మార్గాల నిడివి ఎంత అవుతుంది అంటే 3,400 కిలోమీటర్లు అవుతుంది అన్నమాట దేశంలోని. ప్రస్తుతం ప్రాజెక్టులు 75 ఉన్నాయి, అంటే 42 కంప్లీట్ అయిపోయాయి. ఇంకో 78 ప్రాజెక్టులు వస్తాయన్నమాట. మొత్తంగా వీటి మొత్తం నిడివి 286 కిలోమీటర్లు. ఈ విధంగా చూస్తే 13 అంటే 3,400 కిలోమీటర్ సొరంగాల మార్గం ఏర్పడుతుందన్నమాట భారత్లో. అస్సాంలో బ్రహ్మపుత్ర నది గర్భంలో National Highways Infrastructure Development Corporation 34 కిలోమీటర్ల భారీ సొరంగ మార్గాన్ని 6,000 కోట్ల వ్యయంతో నిర్మించబోతుంది. ఇందులో 4 వరుసలు రహదారితో పాటు ప్రత్యేకంగా రైల్వే లైన్ కూడా ఉంటుందన్నమాట బ్రహ్మపుత్ర నది కింద అనమాట. ఈ దేశంలో ఇదే భారీ సొరంగం కాబోతుందన్నమాట. ఈ దేశంలో ఇదే పెద్ద సొరంగం కాబోతుంది. ఇది పూర్తయితే గోహ్పూరు, సుమాలిగర్ నగరాల మధ్య ఈ సుమారు 6.5 గంటల ప్రయాణ సమయం అరగంటకు తగ్గుతుందన్నమాట ఈ సొరంగంగా ఏర్పడితే. 4,965 కోట్లతో హుగ్లీ నది గర్భంలో నిర్మించిన కోల్కతా ఈస్ట్ వెస్ట్ మెట్రో కారిడార్లో ఇటీవలే అందుబాటులోకి వచ్చింది అందరికీ. కోల్కతా నదీ గర్భంలో కూడా ఇలాంటి సొరంగం ఏర్పాటు చేశారు. జమ్మూ కాశ్మీర్లో ప్రధాన ప్రాంతాలను అనుసంధానిస్తూ నిర్మిస్తున్న Udhampur Srinagar Baramulla railway link project USBRL ప్రపంచ సొరంగాలతో కూడిన అంటే ఒక కీలక మార్గంగా ఉందన్నమాట. ఇది ఈ ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లాలోని అన్ని సొరంగాలు 324 కిలోమీటర్ నిడివి ఉన్న ఈ మార్గంలో ఏకంగా 38 సొరంగాలు ఉండడం విశేషం. 324 కిలోమీటర్లు, కానీ ఇందులోని 30 సొరంగాలు ఉన్నాయి. మొత్తం 324 కిలోమీటర్ల నిలువు మార్గంలో సొరంగాల పొడవు 119 కిలోమీటర్లు కావడం గమనార్హం అనమాట. అంటే ప్రాజెక్టులో 28,000 కోట్లు 559 మీటర్లతో ప్రపంచంలో అతిపెద్ద చినాబ్ రైల్వే వంతెన కూడా ఇందులో ఉందన్నమాట. ఈ ప్రాజెక్ట్ మొత్తం అయ్యి 28 కోట్లు. ఇక్కడే చినాబ్ బీచ్ కూడా ఉంది, 350 మీటర్లు తోటి ఎత్తైన చినాబ్ బీచ్ ఉంది. ఈ మార్గంలో ఖరీ నెంబర్ వద్ద 12.77 కిలోమీటర్లు, పీర్ పంజాల్ పర్వతశ్రేణిలో బనిహాల్ కాజీకుండ్ మధ్య 11.2 కిలోమీటర్ల, అంటే ఖరీ నెంబర్ 12.77 కిలోమీటర్లు ఒకటి ఉంది సొరంగ మార్గం. అలాగే పీర్ పంజాల్ పర్వతశ్రేణి బనిహాల్ కాజీకుండ్ 11.2 కిలోమీటర్లు అనమాట. కాజ్ అజీం ఖాన్ మధ్య 5.9 కిలోమీటర్ పొడవైన సొరంగాలు నిర్మించారు. ఈ సొరంగాలు ప్రతి 375 మీటర్లకు ఒక ఎస్కేప్ మార్గం కూడా ఏర్పాటు కూడా చేశారు. తానే కుమ్రా అంటే దివా ముంబై శివారు మధ్య 1915లో నిర్మించిన 1.3 కిలోమీటర్ పొడవైన సార్చిక్ సొరంగము, అంటే తానే కుమ్రా మధ్య దివా దగ్గర నిర్మించిన 1.3 కిలోమీటర్ల సొరంగం, ఇది 1915 నిర్మించారు. ఇదే దేశంలో అతి పురాతనమైనమాట. దీన్ని గ్రేట్ ఇండియన్ పెనిన్సులర్ రైల్వే నిర్మించింది. దీని తర్వాత నుంచి బొంబాయికి ఇతర ప్రాంతాలకి అనుసంధానం అయిందనమాట. అంతవరకు బొంబాయి కొంతవరకు ఉండి తానే వరకు ఉండేది. ఆ తర్వాత తానే ముంబై ఈ టన్నల్ నిర్మించగానే అన్ని ప్రాంతాలకి ట్రైన్స్ పెరిగాయి అనమాట. International Tunnelling and Underground Space Association ఆధ్వర్యంలో ఏటా డిసెంబర్ 4న ప్రపంచ సొరంగ దినోత్సవం నిర్వహిస్తారన్నమాట. స్వీడన్లో స్టాక్హోమ్లో కూడా ఈ సదస్సు జరిగింది. మన దేశంలో పలు సొరంగ ప్రమాదాలు కూడా జరిగాయి అన్నమాట. అవి ఏంటి చూస్తుంటే 2025 ఫిబ్రవరిలోని ఎస్ఎల్విజి సొరంగ మార్గం కుప్పకూలి 8 మంది మరణించారు. 2025 జనవరిలోని అస్సోంలోని బొగ్గుగని సొరంగం కుప్పకూలి నలుగురు చనిపోయారు 2025 జనవరిలోని. అలాగే 2024 డిసెంబర్లోని ఢిల్లీ ముంబై ఎక్స్ప్రెస్ వే సొరంగం కూలి ఒకరు మృతి చెందారు. అలాగే 2023 నవంబర్లో ఉత్తరాఖండ్లో సిల్క్యారా రోడ్ ప్రాజెక్ట్ సందర్భంగా 41 మంది శిథిలాలు కొట్టి చిక్కుకుపోయారనమాట. 17 రోజుల తర్వాత వీరిని బయట కాపాడగలిగారు. 2019 సెప్టెంబర్లోని కోల్కతా మెట్రో రైల్ ప్రాజెక్ట్ టన్నల్లో నిర్మాణ సమయం కూలిపోయిందనమాట. నిర్మాణ సమయంలో కూలిపోయింది. ఈ ప్రమాదంలో ప్రాణనష్టమే పెద్దగా జరగలేదు కోల్కతా మెట్రో రైలు ప్రాజెక్ట్ నిర్మాణంలో. అలాగే 2004 ఆగస్టులోని ఉత్తరాంచల్లోని తెహరీ హైడ్రో ప్రాజెక్ట్ సొరంగం నిర్మాణం సమయంలో కుప్పకూలి 29 మంది మరణించారు. 2004 ఉత్తరాంచల్ తెహరీ హైడ్రో ప్రాజెక్టు సొరంగం నిర్మాణంలోనే 29 మంది దుర్మరణం చెందారన్నమాట. ఇలాంటి సొరంగ ప్రమాదాలు భారతదేశంలో జరుగుతున్నాయి అన్నమాట. మొత్తంగా భారతదేశంలో సొరంగాల పొడవు 3400 కిలోమీటర్ భవిష్యత్తులో రావచ్చు. ఈ విధంగా భారతదేశ సొరంగాలకి రాజధాని కూడా అవుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.